గర్భవతులకు ఉచితంగా అన్నదానం. తలుపుల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మదర్ తెరీసా గారి స్ఫూర్తితో మన్సూర్ అండ్ ఫ్రెండ్స్ వారు ఈ నెల కూడా చికిత్స కొరకు ఆసుపత్రికి వచ్చిన గర్భవతులకు, వారితో పాటు వచ్చిన వారికి, వైద్య సిబ్బందికి మరియు ఆశా కార్యకర్తలకు కలిపి నూట డెబ్బై మందికి ఉచిత భోజన సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంపీడీఓ నసీమా పాల్గొని గత ఆరు నెలల నుండి తలుపుల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు గర్భవతులకు ఉచితంగా అన్నదానం చేస్తున్న మన్సూర్ మరియు వారి ఫ్రెండ్స్ కి అభినందించారు. అదేవిధంగా మరికొంతమంది ప్రజలు సేవ చేయడం నేర్చుకోవాలని తెలియజేశారు. ఈ రోజు గర్భిణీ పరీక్షల కొరకు ఆసుపత్రికి వచ్చిన గర్భవతులు మరియు రోగులు మరియు ఆశా కార్యకర్తలు, వైద్య సిబ్బంది అందరూ కూడా మన్సూర్ ఫ్రెండ్స్ అసోసియేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అభినందించడం జరిగింది. కార్యక్రమంలో ప్రభుత్వ వైద్యులు అఫ్తాబ్, ఆశ్రిత తదితరులు పాల్గొన్నారు.
నువ్వు పట్టుకోరా. అక్కడ నీళ్ళు కొన్ని పట్టి పెట్టేసి ఆ పని చేయి, నీళ్ళు పట్టి పెట్టేసి. మా ఇద్దరు ఎవరైనా ఆశాలు దండి. అక్కడ ఒక్కొక్క ఆశాన్ని పిలిచి వాటర్ పట్టి పెట్టమని చెప్పండి. ఆశాలని ఇద్దరిని పిలిచరా?
మూడే కావాలి, మిగతావన్నీ ఉన్నా లేకపోయినా నడుస్తుంది. గాలి, నీరు, తిండి. బట్టలు లేకపోయినా కూడా లక్షల సంవత్సరాలు మనిషి బతికాం. అన్న అన్ని దానాల్లో కంటే అన్నదానము ముఖ్యమైనది అంటారు. మరి అన్నదానం చేస్తూ చేస్తున్న వాళ్ళకి ఆ ఈరోజు మనము ఇదే టీవీ మీద రాసి ఉంటుంది, అది మీ పేరు రాసిందేమో, సో ఆయన ద్వారా అది మీకు చేరుతోంది. అది ఇలాంటివి ఇంకా చేయాలని కోరుకుంటూ ఆ మరి వీళ్ళలో మన్సూర్ అనే మెయిన్ వ్యక్తి ముందుకుండి అంటే ముందు నుంచి చేస్తున్నారంట. ఇక్కడ నేను రావడం వన్ మంతే, వన్ మంత్ నుంచి నేను ఇక్కడ ఎంపీడీఓగా ఉన్నాను. బట్ ఇలాంటివి ఇంకా మాకు కొన్ని ఉన్నాయి, అన్నీ మేము ఇలా దాతగా మాకు సహకరించాలని కోరుకుంటున్నాను. బట్ ఈరోజు ఇలా చేసినందుకు, నన్ను పిలిచినందుకు కూడా, అంటే ఇలాంటి ఏది అంటే మనం ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే ముందు ఆలోచిస్తాం, వెనక ఆలోచిస్తాం. ఇది మన ఫ్యామిలీకి ఉంటుందిలే, ఇది మనం చేసుకోవచ్చు, నేను చీర కొనొచ్చు, లేకపోతే బంగారం కొనొచ్చు, నా దగ్గర డబ్బు ఉంది. వీళ్ళేం కోటీశ్వర్లు కాదు, కొన్ని వందల కోట్లు సంపాదించిన వాళ్ళు కాదు. మన డబ్బు ఉంటే మన పిల్లలకు పనికొస్తుంది, మన ఏదో ఒక దానికి పనికొస్తుంది, వేరే వాళ్ళకి ఎంత ఎందుకు పెట్టాలని అనుకుంటాము. బట్ అలా కాకుండా ఆ ఆ, ఒకటి ఉంది, మన దగ్గర ఎంత ఉంది అనేది కాదు, మనం ఎంత దానం చేస్తున్నాము అనేది. ఉన్న దాంట్లోనే దానం చేయడం కూడా ఒక గ- గొప్ప విషయము. అంత విశాలమైన హృదయం కూడా కావాలి. బట్ ఇది చేసినందుకు ఆ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అభినందనలు తెలుపుకుంటూ, మనము ఎక్కువ టైం స్పెండ్ చేయకుండా ఆల్రెడీ గర్భిణీలు ఉన్నారు కాబట్టి డాక్టర్ గారిని ఒక నిమిషం మాట్లాడాక ప్రోగ్రామ్ అది మీరందరూ వచ్చి క్యూలో నిలబడితే స్టార్ట్ చేసేయండి.
పెద్దలకి మీ అందరికీ నమస్కారం. ఆ, మన మన్సూర్ అన్న ఇప్పుడు కాదు, జనవరి నుంచి దాదాపు ఆరు నెలలుగా ఈ దీన్ని చేస్తున్నారు. చాలా మంది ఆ, ఇన్ని రోజులు చేయడం అంటే చాలా గొప్ప విషయం. కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆపేసే వాళ్ళు కూడా ఉన్నారు. అన్న మాత్రం అలా కాదు, ప్రతి నెల ఎంత ఎక్కువ మంది వీలైతే అంత ఎక్కువ మందిని పిలుచుకురమ్మని చెప్తారు. సార్ ఎంత ఎక్కువ మంది అయినా పర్వాలేదు అని ఆయన తగ్గడం తగ్గడం లేదు. నెక్స్ట్ మంత్ అయితే ఇంకా పెద్దగా ప్లానింగ్ చేసినారు చేస్తున్నారు. ఆ, అందరికన్నా మెయిన్ అన్నదానం చేస్తున్నారు, అందులో తల్లులకు చేస్తున్నారు. ఇది చాలా చాలా గొప్ప విషయం. ఆ, తల్లి తండ్రి గురువు దైవం అంటారు. అంటే తల్లిని అంత పె- అంత మొట్టమొదటి స్థానంలో పెట్టినారు. అటువంటి తల్లికి ఆకలి తీరుస్తున్నారు. ఇంత ఎండలో బ- ఫోటోలు ఎత్తుక్కోకుండా ఆ, ఆ, ఇక్కడే ఆ, ఇటువంటి సదుపాయం కల్పించి చాలా గొప్ప పని చేస్తున్నారు. అంత మంచి అంత మంచి మనసున్న మన్సూర్ అన్నకి ఆ, ఆయన స్ఫూర్తికి తీసుకుని కొంతమంది కూడా వస్తున్నారు, మేము కూడా పెడతాము, మేము కూడా చేస్తామని. కొన్ని మండలాల్లో అన్- ఈయన స్ఫూర్తి వల్ల కొంతమంది స్టార్ట్ కూడా చేసినారు. ఇలా కొంతమందికి ఆదర్శవంతంగా కూడా ఉన్నారు. అలాగా మన్సూర్ అన్న ఇంకా మంచి జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. Thank you.